లైవ్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. హాయ్, హలో, నమస్తే. హాయ్, గుడ్ మార్నింగ్ అండి శ్రీను గారు. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. శ్రీను గారు గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ శ్రీను గారు. ఉన్నారా? లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. చూస్తున్న వాళ్ళు హైలో ఉండొద్దు, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఉన్నాం ఉన్నాం అంటున్నారు Harsha. Hi Harsha, good morning నాన్న. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు హర్ష. లైవ్ చూస్తున్న వాళ్ళు హై హైలో ఉండకుండా కామెంట్ చేసి లైక్ కూడా చేయండి. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అంటున్నారు. Thank you so much అండి శ్రీను గారు. అసలు గుడికి వెళ్ళవసరం లేదు, మన శ్రీను గారికే నమస్కారం చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే పేరులోనే శ్రీనివాసుడు ఉన్నారు కదా శ్రీను గారు. టుడే ఈనాడు స్పెషల్ ఆపింది. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అంటున్నారు భాస్కర్ సార్. హాయ్ అండి, మీకు కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. శుభోదయం, గుడ్ మార్నింగ్ అండి.
జై శ్రీరామ్ నేతన్నా, హాయ్ అన్నా. జై శ్రీరామ్ అన్న, ఏకాదశి శుభాకాంక్షలు అన్నా, బాగున్నారా సిస్టర్? వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అంటూ వచ్చారు నేతన్న. Second like, thank you so much అండి భాస్కర్ గారు. ఎలా ఉంది మీకు హెల్త్ భాస్కర్ గారు? Like okay sister, third like అంటున్నారు. Thank you so much అన్న. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారండి లైవ్. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. నైన్ మెంబర్స్ చూస్తున్నారండి లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా ప్లీజ్ కామెంట్ చేయండి. టెంపుల్కి వెళ్ళలేదా పిన్ని? హర్ష, ఈ గోవిందనామం చూసి కూడా అంటున్నావా? అయ్యా, గుడికి వెళ్ళొచ్చేసాం తెల్లవారుజామునే. Fourth like. Hi Bhavya sister, happy new year. మీకు ఈ ఇయర్లో ఏదో మీతో మా ఫస్ట్ టైం మాట్లాడడం. Bhavya sister happy new year and Vaikuntha Ekadashi శుభాకాంక్షలు sister. Like done, thank you Bhavya sister. ఎలా ఉన్నారు? Fourth like done, thank you, thank you so much Bhavya sister. బాగున్నారా? టెంపుల్కి వెళ్ళొచ్చేసా హర్ష, మీరు వెళ్ళారా? లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. మేము గుడికి వెళ్ళొచ్చేసాము, ఇంట్లో పూజ చేసుకున్నాము, అన్నీ అయిపోయిన తర్వాత లైవ్ పెట్టాయి. వాళ్ళు ఎందుకో లైవ్ పెట్టాలనిపించింది, లైవ్ పెట్టాను. ఇంకా Maha sister hi, good morning sister. Vaikuntha Ekadashi శుభాకాంక్షలు మహా సిస్టర్, బాగున్నారా? Bhavya sister happy new year అంటున్నారు. Wish the same Bhavya sister. శుభోదయం సిస్టర్ అంటుంది మా మహా సిస్టర్. టిఫిన్ తిన్నారా? ఇంకా లేదు మహా సిస్టర్, పూజలు అయినాయి అంతే. నువ్వు పెన్ ఇంకా వెళ్ళలేదు ఏంటి హర్ష? అర్థం కాలేదు, అర్థం కావట్లేదు హర్ష, సరిగ్గా పెట్టు. ముక్కోటి కదా, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అంటున్నారు Lakshmi sister. Hi Lakshmi sister, good morning. మీకు కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు లక్ష్మీ సిస్టర్. ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేసి లైక్ కూడా చేయండి. సిక్స్త్ లైక్ వచ్చిందండి. లైవ్ చూస్తున్న వాళ్ళు అస్సలు కామెంట్ చేయడానికి ఒప్పుకోరేంటండి బాబు. హలో, లైవ్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
కామెంట్స్ ఆగినాయా ఏంటి? నేను బాగున్నా సిస్టర్, మీరు బాగున్నారా అంటున్నారు భవ్య సిస్టర్. నేనైతే బాగున్నా భవ్య సిస్టర్. పిల్లలు ఎలా ఉన్నారు? హాయ్ హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో అనుకుంటా కామెంట్ చేయండి. నేను కామెంట్లు ఆగినాయిగానా? ఒక్కసారి చెక్ చేసుకుందాం ఆల్ మెసేజెస్. ఆగిని ఆగిని అనుకుంటానే ఉన్నా. కోటి ఏకాదశి శుభాకాంక్షలు సిస్టర్ అంటున్నారు Maha sister. Thank you so much Maha sister. పనులు ఇంకా అయిపోయినాయి సిస్టర్? ఇంకా లేదు మహా సిస్టర్, టిఫిన్స్ చేయాలి. Anusha sister hi, good morning. Mukkoti Ekadashi శుభాకాంక్షలు sister Anusha sister. Five and sixth like అంటున్నాడు హర్ష. Thank you Harsha. ఏం టిఫిన్ తిన్నారు? ఇంకా లేదు మహా సిస్టర్, చేయాలి. హర్ష ఉద్దేశం ఏమిటంటే, మేడం దేవస్థానం ఇంట్లోనే ఉంది కదా, మీరు ఇంటిని దేవస్థానంగా నింపి ఉంటారు కదా మేడం, దేవస్థానానికి పోయారా అని అడిగాడు హర్ష సాపు. అవునా? అంత లేదు, మనం ఎంత ఇంట్లో కొలుచుకున్నా వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే ఉంటారు కదా. మీకు ఎంతమంది పిల్లలు సిస్టర్? ఎప్పుడూ అడుగుదాం అనుకున్నా అంటున్నారు. నాకు ఇద్దరు పిల్లలు మహా సిస్టర్. పాప వచ్చి బీఎస్సీ అగ్రికల్చర్ చదువుతుంది, బాబు వచ్చి ఐఐటిలో మెకానికల్ చదువుతున్నాడు. Bhavya good morning, good morning అంటున్నారు లక్ష్మీ సిస్టర్. మహా సిస్టర్ ఉన్నారా? పాప వచ్చి బీఎస్సీ అగ్రికల్చరు, బాబు వచ్చి ఐఐటి మెకానికల్. పాప బాబు, ఫస్ట్ పాప తర్వాత బాబు. ఇప్పుడు వరకు అడగలేదా? <laughs> సందర్భం రాలేదనుకుంటా. పక్కన హార్ట్ సింబల్స్ ఇస్తున్నారు, తీసుకోండి సిస్టర్, వెళ్ళిపోతున్నాయి. Thank you so much అండి, హార్ట్ సింబల్స్ ఇస్తున్నందుకు thank you అండి. ఎవరిచ్చారు? హర్షనా లక్ష్మి సిస్టరా? ఓకే గుడ్ అంటున్నారు Maha sister. Thank you Maha sister. అందరూ పడిపోయారు, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ పడిపోయారు అనమాట ఒకసారిగా. నాకు ఇద్దరు ఆడపిల్లలే సిస్టర్. అవునా మహా సిస్టర్? మహాలక్ష్ములు ఆడపిల్లలే బెస్ట్ మహా సిస్టర్ ఈ రోజుల్లోని మగపిల్లల కన్నా. వాళ్ళే బెస్ట్ మగపిల్లల కన్నా. ఇద్దరు మహాలక్ష్ములు, చాలా అదృష్టవంతులు మహా సిస్టర్ మీరు. ఏం చదువుతున్నారు మీ పిల్లలు? వాళ్ళు ఒకళ్ళు వీళ్ళు ఒకళ్ళు ఉంటే ఆడపిల్ల లేదు మగపిల్లాడు లేడని బాధ ఉండదు సిస్టర్. అవును.
నేను ఇస్తున్నాను సిస్టర్ మీకు నా సపోర్ట్ తప్పకుండా మహా సిస్టర్. నాకు మీరు ఇప్పుడు సపోర్ట్ ఇస్తానే ఉంటారు. ఏ ఛానల్ ఏ వీడియో పెట్టినా సరే లైక్ ఉంటుంది, కామెంట్ ఉంటుంది మీది తప్పకుండా. అసలు మీరు చెప్పనవసరం లేదు, మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని నాకు తెలుసు. Thank you మహా సిస్టర్, ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు, చాలా హ్యాపీ నాకు అలాగా. ఈ యూట్యూబ్లో అంటూ నేను ఏం సాధించాను అంటే మానిటైజేషన్ అవ్వలేదు అన్న ఒక బాధే తప్ప, అందరు మంచి ఫ్యామిలీ మెంబర్స్ దొరికారన్న ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంది నాకు. సిక్స్త్ లేదు మేడం నేనున్నా అంటున్నారు లక్ష్మీ సిస్టర్. మీరు ఎప్పుడూ ఉంటారు లక్ష్మీ సిస్టర్. మొత్తం టోటల్ ఫ్యామిలీ అంతా సపోర్ట్ నాకు, మీ ఫ్యామిలీ అంతా సపోర్ట్ నాకు కదా. పెద్ద పాప ఇంటర్ సెకండ్ ఇయర్, చిన్న పాప టెన్త్ క్లాసు అంటున్నారు మహా సిస్టర్. అవునా? Okay, thank you so much. మన హార్ట్ సింబల్స్ తెగ వచ్చేస్తున్నాయి. Thank you, thank you heart symbols ఇస్తున్నందుకు thank you so much అండి. టెన్త్ అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ అనుకుంటా పాపకి మహా సిస్టర్. ఎగ్జామ్స్ జరుగుతున్నాయా? ఎప్పటి నుంచి? ఆల్ the best చెప్పానని చెప్పండి చిన్న పాపకి మహా సిస్టర్. బాగా చదువుకోమానండి. ఈ టెన్త్ మార్క్స్ మీదే నెక్స్ట్ వాళ్ళకి అదేంటది అంటారు, తీసుకునే గ్రూప్ మీద, తర్వాత వాళ్ళు చదివే ఆ క్లాస్ మీద ఆధారపడి ఉంటుంది. బాగా చదవమని చెప్పండి. మనకి మానిటైజేషన్ అవుతుందని ఆశతో వీడియోస్ క్రేస్తూ పోతూ ఉండాలి సిస్టర్. అంతే అవుతుంది, తప్పకుండా అవుతుంది మహా సిస్టర్. ఇంత కష్టపడుతున్నాం మనకి తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది, కాకపోతే టైం తీసుకుంటుంది అంతే. అవునా, ఆడపిల్లలే ఇష్టమా, నేను ఇష్టం లేదా? అంతే అంతేలే, మీరు అక్కడే అంటున్నారు లక్ష్మీ సిస్టర్. మీరు కూడా లక్ష్మీ సిస్టర్. అసలు ఆడపిల్లలు అంటేనే అందులో మీరు ఉన్నారని అర్థం కదా. ఆడపిల్లలు అంటేనే అందులో మీరున్నారు కదా. నిన్న ఒకటి సిక్స్ మినిట్స్ లాంగ్ పెట్టాను సిస్టర్. అవునా? అయితే నేను చూడలేదు. నిన్నంతా ఫుల్ బిజీలేండి మహా సిస్టర్. ఇంట్లో పూజ సామాన్లు అవి సర్దుకోవటం అలా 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 అయిపోయింది. దానివల్ల నేను వీడియోస్ అయితే షార్ట్ వీడియో కూడా ఒక్కటే చూసాను నేను మీది. నేను కదా హర్ష మే నేను కదా హర్ష మేడం అంటున్నారు. మగపిల్లలంటే ఇష్టం లేదా అని కాదు, కానీ అమ్మని ఎక్కువగా ఆడపిల్లలే అర్థం చేసుకుంటారు. అందుకని చెప్పేసి ఆడపిల్లలంటే ఇష్టం అన్నాను నేను.
రీసెంట్గా ఎవరో బాబు పెంచుకోవటానికి వచ్చింది, పాప పెంచుకోవటానికి వచ్చింది. నేను నాకు తెచ్చి నేను పెంచుకుంటాను అన్నాను. అంత పిచ్చదాన్ని నేను, అంత ఇష్టం అనమాట పిల్లలంటే. నైన్త్ క్లాస్ పూర్తయింది సిస్టర్, ఇంకా టెన్త్లోకి వెళ్ళలేదు. నైన్త్ క్లాసా? ఓకే, టెన్త్ అన్నారు అనుకున్నాను. ఓకే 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 నా లైవ్ అయిపోయిన తర్వాత మహా సిస్టర్ చూస్తాను తప్పకుండా లాంగ్ వీడియో. నిన్న నేను పెట్టిన లాంగ్ వీడియోకి వెంటనే కామెంట్ పెట్టారు, thank you so much. అలాగే మన భాస్కర్ సార్ కూడా వెంటనే పెట్టారు. మా పెద్ద పాపకి టెన్త్లో ఐదు వందల అరవై ఆరు వచ్చినాయి సిస్టర్. వావ్, ఇంకనే super super sister. Kalavathi sister hi, good morning. Vaikuntha Ekadashi శుభాకాంక్షలు సిస్టర్, బాగున్నారా? లైక్ చేశాను, thank you thank you. Hi Maha, good morning అంటున్నారు కళావతి సిస్టర్. నేను కాదు మేడం హర్ష అంటున్నారు. లక్ష్మీ సిస్టర్ లాంగ్ వీడియో పెట్టావా, నేను చూడలేదు అంటున్నారు కళావతి సిస్టర్. పద్ము పెద్దవాళ్ళకి దండాలు అంటున్నారు Ganga bro hi, good morning. Vaikuntha Ekadashi శుభాకాంక్షలు. నన్ను అలా అనొద్దు తింగర పిల్ల అనేసి కట్ట ముందు ఎలా అనేవారు అలాగే అనండి గంగా బ్రో, అలానే బాగుంది. మీరు రెస్పెక్ట్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు, లేదు ఎప్పుడు ఉండేలానే ఉండండి. నాకు టెన్త్లో నాలుగు వందల అరవై ఒకటి వచ్చాయి. అవునా గంగా బ్రో, ఎంతైనా మీరు క్లవర్ గంగా బ్రో. నాకు ఎన్నో నేను నన్ను అడగండి నీకు టెన్త్లో ఎన్ని వచ్చినాయి అని, ఎందుకంటే నేను టెన్త్ చదవాలా. మా గంగా బ్రో ఎప్పుడైనా సరే క్లవర్. చాక్లెట్ పట్టుకొచ్చారు, thank you so much Ganga bro. Hi Kalavathi sister, tea తాగారా అంటున్నారు మహా సిస్టర్. గుడ్ మార్నింగ్ అక్క అంటున్నారు. Very good morning Ganga Ganga bro. తాగాను అంటున్నారు కళావతి సిస్టర్. అని నవ్వుతున్నారు గంగా బ్రో. వద్దురా బాబు, యా ఏమైంది గంగా బ్రో, నేను మెసేజ్ చేస్తున్నది పిన్ని అంటున్నాడు. Hi Harsha, thank you Harsha. Good morning Balaji, hi అమ్మా, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు బాలాజీ. ఓకే కళావతి, ఏంటి ఇంకా విశేషాలు అంటున్నారు మహా సిస్టర్. తేజు బంగారం ఫోన్ చేస్తుంది, ఒక్క నిమిషం ఫోన్ కాల్ లిఫ్ట్ చేస్తాను. అమ్మ గుడ్ మార్నింగ్ అంటున్నారు బాలాజీ. గుడ్ న్యూస్ అక్క. ఏ గంగా బ్రో గుడ్ న్యూస్ చెప్పండి చెప్పండి. అవును సిస్టర్ కరెక్ట్గా చెప్పారంటున్నారు మహా సిస్టర్. హర్ష నా ఛానల్ పిన్ని పిన్ పిన్ని అంటున్నాడు హర్ష. Okay okay.
అమ్మా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అమ్మ అంటున్నాడు బాలాజీ. మీకు కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు బాలాజీ. ఓకే మహా బాయ్, పనుంది అంటున్నారు కళావతి సిస్టర్. కళావతి సిస్టర్ శుభోదయం కళావతి అంటున్నారు మహా సిస్టర్. చూడు కళావతి అంటున్నారు మహా సిస్టర్. నా కూతురు వచ్చింది. హాయ్ తేజు, గుడ్ మార్నింగ్ రా. హాయ్ మా అంటే వచ్చింది నా నా బంగారం. హాయ్ మా అంటే వచ్చింది తేజు బంగారం. చూస్తా మహా తప్పకుండా అంటున్నారు కళావతి సిస్టర్. ఇక్కడ తేజస్విని కాసిగాని అని ఉంది కదా, తను మా అమ్మాయి అనమాట. తేజు అందరికీ హాయ్ చెప్పరా. గుడ్ మార్నింగ్ కోడలి పిల్ల అంటున్నారు Ganga bro. Hi Gautami, good morning మా. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. తేజు లేచావా? కాలేజ్ ఉందా? ఇవాళ వచ్చేస్తుంది అనమాట మా తేజు ఇంటికి. తేజు అందరికీ హాయ్ చెప్పు. హాయ్ తల్లి, గుడ్ మార్నింగ్ అంటుంది రియా. హాయ్ అందరికీ అంటుంది తేజు బంగారం. ఈరోజు ఫ్యామిలీ గుజరాత్ వస్తున్నా. ఓ ఎంజాయ్ గంగా బ్రో. ఉంది మా కాలేజ్ అంటుంది తేజు తల్లి. లక్ష్మీ సిస్టర్ తేజు శుభోదయం అంటున్నారు. అవునా, enjoy enjoy Ganga bro, enjoy. Ganga bro dancing dancing. Teju శుభోదయం అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఒక్క నిమిషం.
Hi Sona sister, good morning. Vaikuntha Ekadashi శుభాకాంక్షలు. లైక్ ఇచ్చినందుకు thank you so much. ఇంకేంటి గంగా బ్రో, అయితే డాన్సింగ్ డాన్సింగ్. మా మరదలు ఆవకాయ పచ్చళ్ళు కట్ట పట్టుకొస్తున్నట్లుంది మీకోసం. నోరు చచ్చిపోయింది కదా గంగా బ్రో అక్కడ ఉన్న గడ్డి తిని తిని. హాయ్ సోను, శుభోదయం అంటున్నారు లక్ష్మీ సిస్టర్. తిల్లు గుడ్ మార్నింగ్ తిల్లు, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తిల్లు. ఎలా ఉన్నావు, బాగున్నావా? లేచావా నిద్ర మంచం మేంచి? తేజు ఉన్నావా? లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. సేమ్ టు you అంటున్నాడు తిల్లు తమ్ముడు. ఓ గంగ బ్రో ఉన్నారా? డ్యాన్స్ వేసుకుంటానే ఉన్నారా? మా మరదలు వస్తుందని పిల్లలు వస్తున్నారని. ఓకే, సంక్రాంతి అక్కడ గడుపుతున్నారనమాట అయితే ఈ సంవత్సరం రాజస్థాన్లో. గుజరాతా రాజస్థానా? టూ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. సరే అయితే ఇంకెవరు కామెంట్లు చేయట్లేదు, లైవ్ ఆపేయటం బెస్ట్ ఏమో. ఓకే అందరికీ బాయ్ అండి, లైవ్ ఆపేస్తున్నాను.